Sisters, brothers, praise Lord. ప్రాకారము గల పట్టణములో దేవుడు తన కృపను ఆశ్చర్యకార్యములుగా నాకు చూపించి ఉన్నాడు. తనకు అనుగ్రహింపబడిన దేవుని అనైశ్వర్యాంచనీయమైన కృపను గూర్చి కీర్తనాకారుడు స్తుతించకుండా ఉండలేకపోయాడు. యేసుక్రీస్తు ఆశ్చర్యకరుడు అని లేఖనాలు ధృవీకరించాయి. ఈ లోకంలో మనుషునిగా జన్మించడం నుండి మనిషి పాపాల నిమిత్తం సిలువలో మరణించి మృత్యుంజయుడుగా తిరిగి లేవడం వరకు తన కృపను కనుపరిచాడు. క్రీస్తు పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన వారిని తన కృప ద్వారా లేవనెత్తి సింహాసనం మీద కూర్చుండబెట్టడం కృపగాక మరేమిటి? జీవితమంతా పైకి ఉల్లాసంగా కనిపిస్తున్న లోపల అంత విషాదముందా? దేవుని కృప మీద ఆధారపడు. నువ్వు నమ్మిన జనులు, నువ్వు నమ్మిన వ్యక్తులు, నువ్వు నమ్మిన పరిస్థితులు నీకు సహాయం చేయలేనప్పుడు, ఎవరు నీ పక్షాన నిలబడలేనప్పుడు, ఎవరు నీ దిక్కు రానప్పుడు దేవుడు నిన్ను ఆయన కార్యముల ద్వారా ఓదార్చబోతా ఉన్నాడు. దుఃఖపడువారు ధన్యులు. దుఃఖపడువారులారా, మీరు ధన్యులు, మీరు ఓదార్చబడుదురు. హల్లెలూయా.